నమస్తే అండి అందరికీ. ఎక్కడికక్కో కీస్ తీసుకొని బయలుదేరాం అనుకుంటున్నారా? సో ఈరోజు మట్టి కుండ తీసుకురావాలి, అందులోనే వాటర్ తాగాలి అనేసి నిర్ణయించుకున్నాను అనమాట. ఇంకా అది ఒక్కటి మన బ్రెయిన్లో పడితే అది చేసే వరకు ఆగదు కదా. సో అందుకనే ఇలా పిల్లల్ని ఎత్తుకెళ్ళి ముసుగు దొంగలాగా ముసుగేసుకొని ఎండలో బయలుదేరిపోయాం మా ఆయన నేర్చుకొని. సో అక్కడికి వెళ్ళి మట్టి కుండ తీసుకుందాం అనే టైంకి వాళ్ళు లేరండి. అక్కడ ఎప్పుడు పెట్టే దగ్గర వాళ్ళు పెట్టలేదు. అయినా నేను వదులుతానా, వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ తీసుకొచ్చాను అనమాట. మా ఆయన అన్నాడు, దీన్నే పైత్యం అంటారే, పైత్యం అంటారు అని. సో మనకి ఇది అలవాటే కదా, ఎప్పుడు మనం ఏదనుకున్నా అది అక్కడ ఉండదు, జరగదు టైంకి. బట్ ఏదో ఒకటి చేసి సాధించుకోవడం అలవాటు అనమాట. అక్కడ ఆవిడైతే ఎంత పొలైట్గా మాట్లాడారంటే ఆవిడ చాలా మంచిదన్నమాట, కుండలు అమ్మే ఆవిడ. సో మాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది. ఎన్ని కుండలు చూపించిందంటే వాటర్ లీకేజ్ ఉన్నాయా లేదా అనేసి. అసలు అంత పేషెన్స్ ఎక్కడి నుంచి వస్తుంది అబ్బా వాళ్ళకి అనిపించింది నాకైతే, నాకు లేనిది అదే కదా. సో ఫస్ట్ ఆవిడ ఏం చెప్పిందంటే, ఈరోజు వాటర్ అసలు పట్టకండి మేడం, నార్మల్ వాటర్ పట్టేసి నైట్ అంతా పెట్టేయండి, తర్వాత నెక్స్ట్ డే నుంచి తాగే వాటర్ పెట్టుకోండి అనేసి చెప్పిందనమాట. మొత్తం సెట్ ఇది నాకు 280 చెప్పి 250కే ఇచ్చింది. వర్త్ అంటారా కాదంటారా చెప్పండి. ఇంతకీ మీరు ఈ సమ్మర్లో ఫ్రిడ్జ్ వాటర్ తాగుతున్నారా, కుండలో వాటర్ తాగుతున్నారా? ఏదేమైనా ఇలాంటి చిన్న బిజినెస్ని ఎంకరేజ్ చేస్తూ మంచిగా హెల్తీగా ఉండండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.